పేదలు కడుపు నిండా అన్నం తినేలా ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని చేపట్టిందని కలెక్టర్ మను చౌదరి అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని దర్గా గ్రామంలో రేషన్ కార్డు ద్వారా సన్నబియ్యం పొందిన లబ్ధిదారులు ఇంట్లో భోజనం చేశారు. సన్నబియ్యం పథకం ఎలా ఉందంటూ లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ మను చౌదరి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రతి నెల రేషన్ దుకాణాల ద్వారా 5775 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అందిస్తున్నామన్నారు. కాయకష్టం చేసే పేదలు కడుపు నిండా ఆహారం తీసుకునేలా ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించిందని అన్నారు. లబ్ధిదారులకు రేషన్ బియ్యం ఇవ్వడంలో డీలర్లు అలసత్వం చూపితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా సన్నబియ్యం పంపిణీ చేపడుతుందని తెలిపారు. అయితే సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించిన ప్రభుత్వానికి ఈ సందర్భంగా లబ్ధిదారులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారి కుటుంబీకులు తలపాన శ్రీనివాస్, పుష్ప, అదనపు collector Hameed, DSO Tanuja, DPO Devakidevi, tahsildar Dilip Naik, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మనకి స్టేట్ వైడ్ మొత్తం కూడా అన్ని ఎఫ్పి షాపుల్లో సన్న బియ్యం అనేది అందరూ రేషన్ కార్డ్ హోల్డర్స్కి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే జిల్లా వ్యాప్తంగా మనకి 5775 మెట్రిక్ టన్స్ గాను మనం అన్ని రేషన్ షాప్స్లో ఈ క్వాంటిటీని పొజిషన్ చేశాము. అదేవిధంగా కన్సర్న్డ్ రేషన్ కార్డ్ హోల్డర్స్ అందరూ కూడా వారి వారి రేషన్ షాప్లకు వెళ్ళి ఈ సన్న బియ్యాన్ని కూడా తీసుకోవడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో దాదాపు 90% వరకు అలొకేటెడ్ క్వాంటిటీ కూడా ఆల్రెడీ బెనిఫిషరీస్ అందరూ కూడా తీసుకున్నారు. ఈరోజు మనము దర్గా విలేజ్లో ఒక బెనిఫిషరీ ఇంటికి వచ్చి వారు సన్న బియ్యాన్ని ఈరోజు వండి మనకి లంచ్కి కూడా ఇన్వైట్ చేసి పెట్టడం జరిగింది. వారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సన్న బియ్యాన్ని రేషన్ షాపుల్లో ఇవ్వడం ద్వారా అందరూ కూడా ఇంట్లో ఇప్పుడు వండుకొని తినగలుగుతున్నాము. అదేవిధంగా ఇట్లా కంటిన్యూ అయితే మాకు డెఫినెట్గా బెనిఫిట్ జరుగుతుంది అని కూడా వ్యక్తం చేయడం జరిగింది.